Hi friends, welcome to Kalyani fashion. ఈరోజు మనం హుక్స్లు ఈజీగా ఎలా వేసుకోవాలో మిషన్ మీదే ఈరోజు చూద్దాము. మనం హుక్స్లు వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది మనకన్నది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి హుక్స్లు. మనం చేతితో వేసుకున్నప్పుడు ఎంత అయితే స్ట్రాంగ్గా ఉంటాయో అలాగే ఉంటాయి. మనం మడతలకి హుక్స్లు వేసుకుని కాడ డాట్ పెట్టుకోవాలి. 5 డాట్లు పెట్టుకున్న తర్వాత మనం హుక్స్లు అన్నవి అడ్జస్ట్ చేసుకుందాము. రింగ్స్ అన్న లోపలికి పెట్టుకోవాలి. హుక్స్ రింగ్స్ లోపలికి పెట్టుకుని మడతలోకి లోపలికి పెట్టుకుని ఓన్లీ హుక్ మాత్రమే బయటకు కనిపించేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. మడతలోకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాని నుంచి వేసుకోవాలి ఫ్రెండ్స్. దానిపైన వారి నుంచి కుట్టేసుకుని రావాలి. నాకైతే ఎప్పుడు ఈజీగా వేస్తూ ఉంటాను. చూసిన వాళ్ళు అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మీ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడే టిప్ ఫ్రెండ్స్ ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, పైన కుట్టు కింద వేసేస్తే ఫ్రెండ్స్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా మడత పెట్టుకుని లోపలికి అడ్జస్ట్ చేసుకోవటమే మనకి. 5 ఉక్సులు అన్నవి బాగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, బయటకు కూడా కనిపించవు ఫ్రెండ్స్. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. మనం చేతితో వేసుకున్నట్టు మాత్రమే ఉంటాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్. 5 హుక్స్ అలాగే అడ్జస్ట్ చేసుకోవడమే. Thank you friends. Like చేయండి.